ఎందుకు మొదటగా మనం చేయకూడదా? మనకు సంబంధించిన ప్రార్థన, మనకు సంబంధించిన విషయాలు చేయకూడదా? ఎందుకు చేయకూడదు? దేవుడు మనల్ని సృష్టించినప్పుడు మన అవసరతలు కూడా తీర్చాలి కదా అని ఒకవేళ మనకు ఆలోచన రావచ్చు. డైరెక్ట్గా ప్రార్థన చేసి ఇదిగో అయ్యా నా పరిస్థితి ఇది ఇది చెప్పడంలో తప్పు లేదు. కానీ దేవుడు ఏం కోరుకుంటున్నాడు? మన ప్రతి పరిస్థితి ఆయనకు తెలుసు అని చెప్తూ ఉన్నాడు ఆయన. అందుకనే ఈ విషయాలు ప్రార్థించడం వలన ఆయనకు ప్రయారిటీ ఇస్తున్నాము, ఆయన చిత్తానికి ప్రయారిటీ ఇస్తున్నాము, ఆయన మాటకు లేకపోతే ఆయన ప్రార్థనకు, ఆయన ఆజ్ఞలకు మనము విధేయత చూపిస్తున్నాము అని అర్థం. ఎందుకు అలా చేయమంటున్నాడు కూడా ఒకసారి మనం జ్ఞాపకం చేసుకునే ప్రయత్నం చేద్దాం. కొలస్సీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి మూడు వచనాలు. క్రీస్తుతో మీరు క్రీస్తుతో కూడా లేపబడిన వారైతే పైనున్న వాటినే వెదకుడి. ఎందుకు మొదటి ప్రాధాన్యత పరలోకానికి ఇవ్వాలి, పరలోక సంబంధమైన విషయాలకు ఇవ్వాలి? ఎందుకనంటే మనం ఎవరమో ఆయన జ్ఞాపకం చేస్తున్నాడు. మీరు ఎవరు? ఎవరంటే మీరు క్రైస్తవులు అని ఒకవేళ పిలిపించుకుంటున్నట్లయితే కండిషన్ ఉంది, అయితే అని రాయబడింది కదా. క్రీస్తుతో లేపబడిన వారైతే, లేపబడిన వారి గురించి మాట్లాడుతున్నారు. ఒకవేళ మీరు క్రీస్తుతో పాటుగా లేపబడిన వారైతే, క్రీస్తుతో పాటుగా మృతి పొంది ఆయనతో పాటుగా లేపబడిన వారైతే వారి గురించి మాట్లాడుతున్న మాటలు. లేపబడ్డామా? విశ్వాసులమేనా? విశ్వాసులమే. క్రైస్తవులమేనా? క్రైస్తవులమే. క్రీస్తుతో పాటుగా లేపబడిన వారమా? లేపబడిన వారమే. అయితే ఒకవేళ అలా లేపబడి ఉంటే మీరు చేయాల్సిన పని ఏంటి? ఏం చేయాలి? పైనున్న వాటినే వెతకండి. మొదటగా క్రైస్తవుడు లేకపోతే విశ్వాసి క్రీస్తుతో పాటుగా లేపబడిన వాడు ఏం చేస్తాడు, ఏం చెయ్యాలి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. పైనున్న వాటిని వెతకాలి అని లేఖనాలు సెలవిస్తున్నాయి. పైనున్న వాటి మీద ధ్యాస ఉంచాలి, పరలోక సంబంధమైన విషయాలను వెతకాలి అనే విషయాన్ని పౌలు గారు స్వస్పష్టంగా మనకు రాస్తూ ఉన్నారు కదా. లేఖనాలలో ఖచ్చితంగా రాయబడింది, మొదటగా మీరు పైనున్న వాటినే వెతకండి.